కర్నూలు నగరంలోని బీ క్యాంప్ సమీపంలోని పూలే భవన్ నందు ఆదివారం ఉదయం పది గంటలకు జాతీయ బీసీ సంక్షేమ సంఘం కర్నూలు జిల్లా అధ్యక్షులు లాయర్ మురళీమోహన్ అధ్యక్షతన జిల్లా కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ కార్యదర్శి నక్కలమిట్ట శ్రీనివాసులు, రాష్ట్ర అధ్యక్షులు why Nageswara Yadav హాజరయ్యారు. అనంతరం జాతీయ బీసీ సంక్షేమ సంఘం జాతీయ కార్యదర్శి నక్కలమిట్ట శ్రీనివాస్ మాట్లాడుతూ స్వాతంత్ర్యం వచ్చి దశాబ్దాలు గడుస్తున్నప్పటికీ బీసీలు బిచ్చగాళ్లుగానే ఉన్నారు, కానీ వారి హక్కులను పాలక పార్టీలు కాలరాస్తున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. బీసీ కులగణన చేపట్టి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ బీసీలకు చట్టసభల్లో ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభలు కేటాయించి జనాభా నిష్పత్తి ప్రకారం న్యాయం చేయాలని ఆయన కోరారు. ఈ రాష్ట్రంలో, దేశంలో బీసీల ప్రయోజనాలు దెబ్బతీస్తూ మానవ హక్కులను కాలరాస్తున్నారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు నాగేశ్వరరావు యాదవ్ మాట్లాడుతూ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉందని, బీసీలకు పార్టీ పదవుల్లో, నామినేటర్ పదవుల్లో ఎమ్మెల్సీలు కేటాయించి న్యాయం చేయాలని, గత ప్రభుత్వంలో బీసీల అభద్రతా భావానికి గురయ్యారని, కావున టీడీపీ హయాంలో బీసీలకు భద్రత కల్పిస్తూ బీసీల రక్షణ చట్టం అమలు చేయాలని, అలాగే బీసీలకు బీసీ సబ్ప్లాన్ అమలు చేయాలని, బీసీలకు అంతో ఇంతో న్యాయం జరుగుతుంది అంటే అది తెలుగుదేశం ప్రభుత్వంలోనే మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో న్యాయం జరుగుతుందని ఆయన తెలిపారు.
జాతీయ సంఘం సంక్షేమ సంఘం వాళ్ళు మనకు పదవులు ఇచ్చారు. ఖచ్చితంగా వాళ్ళు.
పనిచేస్తానా, విద్యార్థుల కోసం పోరాటం చేస్తా ఉన్నా. చేయాలంటే ముందు విద్యార్థులు ఉండాలి మనకి. విద్యార్థులు మొత్తం ఉద్యమాలు చేపడతారు కాబట్టి చాలా మీరు కూడా ఎక్కువ ఇప్పుడు తీసుకున్న పోస్టులు కూడా భారీ ఎత్తున విద్యార్థులు యువతులు కూడా తీసుకెళ్ళడానికి వచ్చున్నాము. అదేవిధంగా గొర్రెల సొసైటీ అధ్యక్షుడు వచ్చినా మిగతా వాళ్ళు భారత ధర్మ కూర్చో మిగతా చిన్నగా. ఆర్ కృష్ణ నాయకత్వం, ఆర్ కృష్ణ నాయకత్వం, ఆర్ కృష్ణ నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. Thank you.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్స్, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్స్, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్స్ కల్పించాలి, కల్పించాలి.
Are Krishna నాయకత్వం, ఆర్ కృష్ణ నాయకత్వం, ఆర్ కృష్ణ నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. Thank you.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్స్, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్స్, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్స్ కల్పించాలి, కల్పించాలి. మహిళా కోటని మహిళ.
కేటాయించాలి.